Praise the Lord. ఇవి మన ఆత్మీయ స్థితిని బలపరిచే మాటలు. శ్రమలు, నష్టాలు కలుగుతున్నప్పుడు మనము దేవుణ్ణి దూషిస్తాం, దేవునికి విధేయత చూపకుండా ఉంటాం. కానీ నేను ఒక నిజ సంఘటన మీకు తెలియపరుస్తాను. శ్రమ వచ్చినప్పుడు దేవుడు ఏ విధంగా మనలను కాపాడుతాడు అని. ఒక విశ్వాసి ఉంది. ఆ విశ్వాసి రుచికరమైన చేపల కూర వండింది ఆదివారపు రోజున. వండి, ఆ కూర వండి పక్కన పెట్టి ఆదివారపు రోజున మందిరానికి వెళ్ళింది. మందిరానికి వెళ్ళి దేవుణ్ణి మంచిగా స్తుతించింది, ఆరాధించింది, దేవుని నామానికి మహిమ తీసుకొచ్చింది. అది అయిపోయింది. అయిపోయి ప్రార్థన అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చిన తర్వాత బాగా ఆకలితో ఉంది ఆమె, ఆమె పిల్లలు. అయితే అన్నం తిందాము, భోజనం చేద్దాము అని చెప్పేసి ఆ కూర దగ్గరకు వెళ్ళి అన్నం వేసుకునే లోపు ఒక పిల్లి వచ్చి ఆ రుచికరమైన చేపల కూరను పడేసింది పిల్లి. అప్పుడు ఆ స్త్రీ, విశ్వాసి అయిన ఆ స్త్రీ ఏమంటుందో తెలుసా? నేను ప్రభువుని ఇంతగా స్తుతించాను, ప్రభువుని ఇంతగా ఆరాధించాను, నోటి దగ్గరకు వచ్చింది పడిపోయింది అని విరక్తిగా దేవుణ్ణి అడుగుతుందంట. అయితే సరే, అది కూడా అయిపోయి కింద పడినది కూడా తీసుకొని తిందాము అని చెప్పేసి ఆ కింద పడ్డ ఆ చేపల కూర ముక్కలు తీసుకొని గిన్నెలోకి వేస్తూ ఉంది. వేస్తూ ఉన్న సమయంలో ఆ పడేసిన గిన్నె లోపల బల్లి అనేది ఉంది. అన్ని ముక్కలు వేసింది, లాస్ట్ది వేయబోయే ముక్క చూసింది, దానికి బల్లి అంటుకొని ఉంది. అయితే ఆమె ఏమనుకుందో తెలుసా? అయ్యో, ఈ చేపల కూర మేము తిన్నట్లయితే నేను, నా పిల్లలు ఇప్పటికీ హాస్పిటల్లో ఉండేవాళ్ళం, చనిపోయేవాళ్ళం, విషము మాలో ఉండి మేము చాలా అస్వస్థతకు గురయ్యేవాళ్ళం అని చెప్పేసి ఆ సందర్భాన్ని చూసి దేవుని స్తుతించిందంట. చాలా గొప్ప విషయం. దేవుడు అంతేనండి, మనకు వస్తున్న నష్టాలు, శ్రమలు ఒక్కొక్కందుకు కూడా మన మంచికే, వాటిని కూడా విడిపించడానికి, తప్పించడానికి సమర్థుడు. ఆమె ఆ కూర పిల్లి పడేసిందని దేవుని తిట్టుకుంది, సణిగింది. ఎందుకు ప్రభువా, నేను ఆకలితో నా బిడ్డలు నేను ఉంటే ఎందుకు ఇలాంటి పని చేశావని. అదే ఆ పిల్లి వచ్చి పడేయకపోతే ఆమె, ఆమె పిల్లలు ఆ కూరను తినుండేవాళ్ళు. కనుక మనము ఎప్పుడు కూడా దేవుని స్తుతించాలి. సమయాలు మంచిగా ఉన్నా, సమయాలు మంచిగా లేకపోయినా, అననుకూలమైన సమయమైనా, అనుకూలమైన సమయమైనా సరే మనము దేవుని స్తుతించవలసిన వారమై ఉన్నాం. Praise the Lord.